సార్, రఘునందన్ రావు గారిని 4 గంటల్లో చంపేస్తామని వార్నింగ్ కాల్స్ మొదలయ్యాయి. అసలు దీని వెనకాల ఎవరున్నారు? ఎవరు ఆ వార్నింగ్ కాల్స్ ఇస్తున్నారు? మరి కేంద్రంలో అధికారంలో ఉన్న రఘునందన్ రావుకి ఇలా కాల్స్ రావడం ఏంటి? ఇదేమైనా టార్గెట్ చేశారా? లేకపోతే దీని వెనకాల ఏమైనా రాజకీయ శక్తులు ఉన్నాయా? ఏంటి అసలు మీ మాటల్లో?
రఘునందన్ రావు గారు చాలా యాక్టివ్ మనిషి అమ్మా.
అవును.
భారతీయ జనతా పార్టీ నుంచి మొన్న లోక్సభ ఎలక్షన్లో మెదక్ నుంచి గెలిచారు. అంతకు ముందు నుంచి దుబ్బాకలో ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఆయన భారతీయ జనతా పార్టీకి చాలా strong supporter. I think RSS కార్యకర్తగా ఎదుగుతూ వచ్చాడు. I think ఏబీవీపీలో కూడా ఉండుంటాడు. Very active person.
అవును.
ఆయన ఎవరి మీద అయినా కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ మీద కూడా, కేసీఆర్ మీద వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేసిన వ్యక్తి. కేటీఆర్ని కానీ కవిత గారు కానీ అందరి మీద వాళ్ళు ఎవరిని స్పేర్ చేయడు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన అంతకుముందు కొంతకాలం టీఆర్ఎస్లో కూడా పనిచేసిన వ్యక్తి. టీఆర్ఎస్లో కూడా ఉన్నాడు ఆయన.
ఓకే.
చాలా యాక్టివ్గా కూడా పనిచేసి కేసీఆర్ గారితో విభేదించి I think బయటకు వెళ్ళాడని నేను అనుకుంటున్నా.
అవును.
కొంతకాలం అయితే ఆయనకి టీఆర్ఎస్లో అనుబంధం ఉన్న ఇది నాకు గుర్తుంది.
వ్యక్తి.
అయితే ఏంటంటే ఆయన కాంగ్రెస్ని కూడా ఈక్వల్గా విమర్శిస్తాడు. జడోడు ఆయన ఒక ప్రముఖ లాయర్ కూడా, హైకోర్టులో ఒక లాయరు.
అవును. అవును.
ఆ తర్వాత రాజకీయంగా, తర్వాత తెలంగాణకు సంబంధించిన అంశాల మీద లోక్సభలో కూడా బాగా ప్రస్తావించగలిగిన వ్యక్తి. తర్వాత ఏమైనా కొన్ని సొసైటీలో జరిగే ఏమైనా సంఘటనల మీద కూడా బాగా స్పందిస్తాడు. అంటే నిర్మోహమాటంగా స్పందిస్తాడు. ఎటువైపు కూడా న్యాయం వైపు నిలబడటానికి ప్రయత్నిస్తాడు తప్ప రాజకీయ లబ్ధి ఎటు ఉంటుంది అనే అంశాన్ని కూడా ఆయన పరిగణలోకి తీసుకోడు.
రైట్.
వాస్తవాన్ని వాస్తవంగా చెప్తాడు. అలాంటి వ్యక్తుల పట్ల చాలామందికి వ్యతిరేకత ఉంటుంది వాళ్ళ రేపు. ఏంటంటే కొంచెం అక్రమాలని అన్యాయాలని ప్రోత్సహించే వ్యక్తులకి ఉండంత సపోర్ట్ ఇలాంటి వాళ్ళకు ఉండదు. ఇప్పుడు ఆయనకి శత్రువులుగా అంటే కేటీఆర్ వాళ్ళు కూడా చాలా ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేసి విమర్శించిన సందర్భాలు అనేక ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆయనకి బీఆర్ఎస్ కార్యకర్తల నుంచి థ్రెట్ ఉంటుంది, కాంగ్రెస్ నుంచి కూడా. ఇవాళ బీజేపీ ఒక రకంగా ఏ పరిస్థితికి వచ్చిందంటే తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు రాబోయే 2028 ఎన్నికల్లో బీజేపీ గెలవాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. మొన్న ఎక్కువ స్థానాలు కూడా గెలిచారు గతంలో కన్నా, లోక్సభకు కానీ అసెంబ్లీకి కానీ. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక్కసారి వాళ్ళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ అనేది అది ఎప్పుడైనా అధికారంలో ఉన్న పార్టీకి ప్రజా వ్యతిరేకత ఉంటుంది. బీజేపీ ఇంతవరకు ఎప్పుడు కూడా అధికారంలోకి రాలేదు కాబట్టి ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి అనే ఒక భావన కూడా ప్రజల్లోకి వచ్చే సందర్భం ఉంటుంది.
అవును.
తర్వాత కర్ణాటకలో కూడా బీజేపీ గెలిచింది, కానీ అదే దాదాపు రాజకీయ పరిస్థితులు ఉండే తెలంగాణలో కూడా ఎందుకు గెలవలేమనే ఒక ఛాలెంజ్ కూడా వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు.
రైట్.
కాబట్టి ఈ రెండు పార్టీల్లో ఉండే ఎవరైనా చేయొచ్చు, లేకపోతే కొంత తొంటరిగాళ్ళు కూడా ఈ ప్రయత్నం చేసి ఉండొచ్చు. మనం దీన్ని లైట్గా తీసుకోలేము, ఎందుకంటే ఆయన కొంచెం టఫ్ నట్టే.
అవును.
మెదక్ జిల్లా రాజకీయాలు చాలా ధీటుగా వదులుతాడు, ఘాటుగా వదులుతాడు.
మాటలు కూడా చాలా ధీటుగా వదులుతారు. అవును. <chuckles>
తర్వాత దుబ్బాకలో కూడా ఆయన రామలింగారెడ్డి గారు చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో తను గెలిచాడు.
అవును.
అంటే ఆ నియోజకవర్గంలో ఇన్నిసార్లు ఒకటి రెండు సార్లు ఓడిపోయినా కూడా నియోజకవర్గాన్ని వదలలేదు. ఖచ్చితంగా ఈయన మనకు కావాలి అనే ఒక పేరు సంపాదించాడు. కాబట్టి ఆయన్ని టార్గెట్ చేయటానికి సంబంధించి మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ బాగా బలపడుతున్న సందర్భంలో ఈయన వన్ ఆఫ్ the active లీడర్గా ఉన్నాడు అక్కడ. ఇప్పుడు రఘునందన్ రావు గారు ఇప్పుడు మెదక్ ఎంపీగా ఉండటం, లోక్సభలో ప్రస్తావించటం, ఇదంతా కూడా ఒక రకంగా బీజేపీని మోరల్గా దెబ్బతీయటానికి కూడా ఇలాంటి గతంలో కొంతమంది బీజేపీ నాయకుల మీద కూడా హత్యలు జరిగిన సందర్భాలు కూడా హైదరాబాద్ నగరంలో ఉన్నాయి. ఇప్పుడే కాదు, దాదాపు 30 ఏళ్ల క్రితం కూడా బీజేపీ నాయకుల్ని టార్గెట్ చేసి హత్య కూడా చేశారు. నందా గౌడ్ అని ఒక అతను ఉండేవాడు అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర.
ఓకే.
అతన్ని చాలా చిన్న వయసులోనే చంపేశారు. అతను కూడా నంద అని నాకు గుర్తుంది, దాదాపు 35 ఏళ్ళు కూడా అయింది అది జరిగి. గతంలో కూడా జరిగినాయి. తర్వాత రాజా సింగ్ లాంటి ఎమ్మెల్యేస్ మీద కూడా థ్రెటనింగ్ కాల్స్ వచ్చిన సందర్భం మనం చూసాము. కరీంనగర్ ఇప్పుడు గతంలో బండి సంజయ్ గారు బీజేపీ తెలంగాణ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఆయనకు కూడా చాలా తీవ్రమైన ఆయన మీద దాడులు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. పోలీసులు కూడా విపరీతమైన లాఠీ చార్జీలు కూడా చేశారు. కానీ ఆయన ఎప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వానికి జంకకుండా బీజేపీని ఒక స్టేజ్కి తీసుకొచ్చాడు అంటే బండి సంజయ్ గారిని కూడా చెప్పుకోవాలి.
అవును. అవును. చాలా కృషి చేశారు.
వీళ్ళిద్దరు కూడా ఇంచుమించుగా ఒకటే స్థాయి లీడర్స్.
అవును. అవును.
వీళ్ళిద్దరిది నేచర్ కూడా, నైజం కూడా ఒకటే, వయసు కూడా ఇంచుమించుగా అంతే ఉండొచ్చేమో అనుకుంటున్నా నేను అనుకుంటున్నా.
యెస్. యెస్. అవును.
కాబట్టి తర్వాత రెండు పక్క పక్కనే వీళ్ళిద్దరు కూడా ఒక రకంగా మెదక్, కరీంనగర్ ఇవన్నీ కూడా దగ్గర ప్రాంతాలే కాబట్టి వీళ్ళకి గతంలో కూడా ఉంది కాబట్టి మనం లైట్గా తీసుకునే పరిస్థితి అయితే ఉండదు.
దగ్గర ప్రాంతాలు. హ్మ్.
ఇప్పుడు అటువంటి కాల్ చేసిన వ్యక్తుల పట్ల ప్రభుత్వం కూడా కఠినంగా వ్యవహరించాల్సిందే.
హ్మ్. హ్మ్.
పార్టీ ఏదైనా కావచ్చు, రేపు
అంటే మీ డౌట్ వచ్చేసి అపోజిషన్ పార్టీ ఉండుంటుందా? లేకపోతే ఈ వార్నింగ్ కాల్ కూడా ఈ రాజకీయ డ్రామా అని చెప్పొచ్చా?
ఎవరిని రాజకీయ డ్రామా చేయాల్సిన అవసరం ఆయనకేం లేదు, ఎలక్షన్ కూడా లేవు.
హ్మ్. హ్మ్.
రెండోది అట్లాంటి వాటి మీద ఆధారపడే వ్యక్తి కూడా కాదు.
సింపతి ఏమో ఇలా యూజ్ చేస్తుంటారు కదా సార్ అట్లాంటివి.
అట్లా తర్వాత అది కార్డు కూడా ఆయన ఇస్తాడు కదా పోలీసులకి, ఏ కాల్ నుంచి ఏ నంబర్ నుంచి వచ్చింది ఆ వాయిస్ కూడా ఇస్తాడు తప్ప ఆయన ఏం వేగ్గా చెప్పే అవసరం ఆయనకేం లేదు.
అవునవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎలక్షన్ అట్లాంటి ట్రిక్కులు చేయాల్సిన అవసరం లేదు.
చేసే మనిషి అయితే కాదు.
అట్లాంటి మనిషి కాదు, స్టేచర్ ఉన్న మనిషి ఆయన, ఇక అందులో సందేహం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిచినా గెలవకపోయినా ఫేస్ చేసి ఓటమినైనా ధైర్యంగా ఎదుర్కొంటాడు.
అయితే మీకున్న గెస్ ప్రకారం మీకు కాల్ చేసింది పార్టీ వైపు ఉండొచ్చా? లేకపోతే నార్మల్‌గా లేకపోతే ఇతరైన ఎవరు?
నార్మల్ వ్యక్తులు ఎవరమ్మా, బహుశా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, కాంగ్రెస్ వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తులే చేస్తారు తప్ప ఒక మామూలు వ్యక్తులు ఆయన జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్. రైట్.
ఇంకోటి ఏంటంటే ఆయన ఒక లాయర్గా కూడా చాలామందికి హెల్ప్ చేసే మనిషి.
హ్మ్. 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 అవును.
తర్వాత ఎటువంటి అంశం వచ్చినా కూడా ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడే వ్యక్తిగా ఆయనకు మంచి పేరుంది తెలంగాణ సమాజంలో.
హ్మ్.
పార్టీలతో సంబంధం లేకుండా కూడా ఆయన మాట్లాడతాడు.
ఏ పార్టీ ఏ తప్పు చేసినా కూడా అది మనం ఒప్పుకోవాలి. అలాంటి రాజకీయ నాయకులు ఇవాళ ఈ తరంలో చాలా తక్కువ ఉన్నారు. గతంలో అలాంటి నైతికత ఉండేది, కానీ ఇవాళ పార్టీ నాయకులకి అంత నైతిక ధైర్యము, తర్వాత ప్రజల్లోకి వెళ్ళి వాస్తవాలు మాట్లాడి ఫలితం ఏదైనా ఎదుర్కొంటాననే మనుషులు తగ్గిపోయారు.
సో ఓవరాల్గా రఘునందన్ రావు గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఆయన బాగా అందులో యాక్టివ్గా ఉంటారు. సో ఆయన గురించి రెండు మాటలు మీరు చెప్పమంటే మీరు ఆయన గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు పార్టీకి సంబంధం లేకుండా రఘునందన్ రావు గారు ఒక వ్యక్తిత్వానికి విలువిచ్చే మనిషి అమ్మ. ఆయన తర్వాత పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి సందర్భం వచ్చినా కూడా ఆయన మనిషి జంకడనమాట. అంటే అవతల పెద్ద పార్టీ బీఆర్ఎస్కి ఎక్కువ బలం ఉంది, వాళ్ళ అధికారంలో ఉంది, నా మీద కేసులు పెడుతుంది అని ఇదున్నా కూడా యాజ్ ఏ లాయర్గా దేన్నైనా నేను ఎదుర్కొంటాను, న్యాయస్థానాలతో పోరాడతాను, ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ అక్రమ కేసులు పెట్టినా నేను జంకను అనే టైపు.
వాస్తవాలు మాట్లాడుతుంటారు.
తర్వాత కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టే సందర్భాల్లో కూడా వాళ్ళ తరపున గట్టిగా నిలబడి పోరాటం చేస్తాడు. తర్వాత కార్యకర్తల్లోకి ఏదన్నా వ్యక్తిగతమైన ఆపద వచ్చిన సందర్భాల్లో కూడా వెళ్ళి పలకరించడం, వాళ్ళకి తగిన విధంగా ఆదుకోవటం కూడా ఆయనలో ఒక సహాయం చేసే ఒక నైజం అయితే ఉంది.
వ్యక్తి ఉన్నారు.
అందువల్లే ఆయన దుబ్బాకలో మళ్ళీ గెలవగలిగాడు అక్కడ.
అవును.
అది ఎందుకంటే నాకు ఆ నియోజకవర్గంలో రామలింగారెడ్డి గారు కూడా నాకు బాగా తెలిసిన వ్యక్తి, గతంలో ఆయన జర్నలిస్ట్గా మాతో కలిసి పనిచేశాడు కాబట్టి మరి ఆ నియోజకవర్గంలో తను పదే పదే అంటి పెట్టుకుని నియోజకవర్గంలో ప్రతి వ్యక్తితోనూ సన్నిహిత సంబంధాలు నిరిపి మళ్ళీ అక్కడే నెగ్గగలిగాడంటే అది ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి.
Right. Thank you sir, thank you so much.
Thank you అమ్మా సరిత, మన వుల్ఫ్ వీక్షకులు.